Hi friends, welcome to Archana's Kammani Ruchulu. Curry పేరు ఏంటంటే ఎర్రమల కూర ప్లస్ మెంతి కూర ప్లస్ ఆలు, మూడు కాంబినేషన్తో ఎన్నో పోషకాలు కలిగిన సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. మీకు కావాలా? అయితే ట్రై చేసేద్దామా? ఎలా చేయాలో చూసేద్దామా? పదండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని చిట్టపటలాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, అవన్నీ వేసేసుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను నేను. మరి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే చాలన్నమాట. అలాగే కరివేపాకు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక 4 లేదా 5, ఒక చిన్న ఇంచు అల్లం ముక్క చిన్నగా చాప్ చేసుకున్నా, లేకపోతే మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. ఒకసారి ఫ్రై చేసుకోండి. అవి రెండు కొంచెం మగ్గేదాకా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు టమాటా ముక్కలు చిన్నవి 2 టమాటాలు, ఎక్కువ టమాటాస్ కూడా అవసరం లేదండి. అలాగే ఆలు టమాటాలు కూడా ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. మరి ఆలు వేస్తాం కదా, ఆలుతో పాటు మిగతా ఆనియన్ టమాటో కూడా బాగా ఫ్రై అయిపోతాయి. ఆలు మగ్గేలోపు అవి రెండు కూడా బాగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. అందుకనేసి నేను ఎక్కువ మగ్గించలేదు, లేదంటే ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయి కదా, నల్లగా అయిపోతాయి. కాబట్టి ఇలా కొంచెం కొంచెం ఫ్రై చేసుకొని ఆలు ముక్కలు వేసిన తర్వాత పసుపు వేసి ఫ్రై చేసామనుకోండి బాగా ఫ్రై అవుతాయి. చూడండి, ఇదే ఎర్రమల కూర మెంతి కూర తీసుకున్నాను నేను. మెంతి కూర దాన్నంతా కడిగి శుభ్రం చేసుకొని కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇది కొబ్బరి పొడి, ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు ఒక 4 వేసి నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను. చూసారా, అప్పుడు చూడండి బాగా మగ్గిపోయినాయి కదా, ఆలు కూడా బాగా మెత్తగా అయిపోయినాయి. ఒక 2 కట్టల మెంతాకు, తర్వాత ఒక కట్ట ఎర్రమల కూర, అలాగే ఆలు ఒక 2 వేసుకున్నాను అనమాట. ఆలు అవన్నీ బాగా ఫ్రై అయిపోయి మెత్తగా అయిపోయినాయి కదా. అప్పుడు ఆ కూర అంతా కట్ చేసి పెట్టుకున్నాం కదా మనము, దాన్ని కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోండి. ఆ కూర కూడా బాగా మగ్గిపోయి, సరే బాగా మగ్గింది. కానీ కొన్ని వాటర్ వేసుకోవాలి, గ్రేవీ వస్తుంది కదా. వాటర్ వేసుకొని ఒక్కసారి మూత పెట్టేసుకోండి. ఇప్పుడు చూడు బాగా ఉడికిపోయినాయి. ఆ కూర కూడా పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై అయిపోయింది. చూడండి ఆలు కూడా చూపిస్తాను. మరి ఎక్కువ టైం ఏం పట్టదండి, తొందరగా అయిపోతుంది. అందులో చాలా చాలా హెల్దీ కూడా, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు అందులోకి కారం మీకు రుచి తగినంత వేసుకోండి, జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్, ధనియా పొడి 1 స్పూన్, అలాగే తెల్ల నువ్వులు వేసుకున్నాను నేను, అలానే వేసుకున్నాను. మీరు కావాలంటే పౌడర్ అయినా వేసుకోవచ్చు, లేదా కొబ్బరితో పాటు దాన్ని కూడా మిక్సీ పట్టైనా వేసుకోవచ్చు. కొబ్బరి పొడి నేను చెప్పాను కదా ఇందాక, అది ఒక 2 టేబుల్ స్పూన్లు అన్నీ బాగా కలిపేసుకొని మూత పెట్టేస్తాము. చాలా బాగా ఫ్రై అయిపోయింది కదా, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. టేస్ట్ అయితే సేమ్ పన్నీర్ టేస్టే. లాస్ట్ అండి, అయిపోయిన తర్వాత అంతా బాగా మగ్గిన తర్వాత లాస్ట్లో మీకు ఇష్టం ఉంటే గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవచ్చు, లేకుంటే లేదు. వాటర్ క్వాంటిటీ మీ గ్రేవీని తగ్గట్టుగా మీరు చూసి వేసుకోండి. మరి ఎక్కువైనా బాగుండదు, మరి తక్కువైనా కూడా బాగుండదు, కాబట్టి మీరు చూసి దాని తగ్గట్టుగా వేసుకోండి. అంతేనండి, ఇంకా అయిపోయింది కర్రీ రెడీ. మనం పన్నీర్ కర్రీ తింటాం కదా, మనకి ఈ కర్రీ తిన్నామనుకోండి ఇంకా పన్నీరే అవసరం లేదు మనకి. సేమ్ పన్నీర్ ఫ్లేవర్ టేస్ట్తోనే ఈ కర్రీ ఉందన్నమాట. సూపర్గా ఉంది, తప్పకుండా ట్రై చేయండి. అంత అయిపోయింది కదా, ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఆకుకూరలతో పిల్లలకి మనం చేసి పెట్టామంటే పిల్లలు బాగా తింటారనమాట. ఎక్కువ ఆయిల్ లేకుండా, మసాలాలు లేకుండా ఇలాంటివి. డెకరేషన్ కోసం ఒక టమాటాని ఇలా కట్ చేసి పెట్టాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు రైస్ పెట్టుకొని మనం రైస్లోకి తినేద్దాం. తినేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో మీకు తెలుసు కదా. అలాగే లైక్ కొట్టండి. Thank you so much.